అందరికీ నమస్కారం. మీ సింహద్వారం ఉంటుంది కదా, యమదీపం అండి ఇది. సింహద్వారం నుంచి లోపల నుంచి మీరు బయటకు వచ్చితే కుడి చేతి వైపు పెట్టాలన్నమాట ఈ దీపం. దక్షిణం వైపు ఒత్తి వెలిగేది దక్షిణం వైపు ఉండాలన్నమాట. దీన్ని యమదీపం అంటారు. అఖండ అదే అపమృత్యు దోషాలు రావంటండి ఇది పెట్టడం వల్ల. ఇంటిల్లపాది ఆరోగ్యంగా ఉంటారంట. అలాగే ఆయుష్ కూడా చాలా మంచిదంటారు. మన గ్రంథాలన్నీ చెప్పాయి. యముడు వరం అంటండి ఈరోజు. యముడు యమకి వరం ఇచ్చాడంట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా యమి అడిగిందంట, అంటే యముడు చెల్లెలు అడిగిందంట, అన్నయ్య ఈరోజు దీపం పెట్టిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా నీ అనుజ్ఞ ఉండాలి, నీ ఆశీర్వాదం ఉండాలి అని చెప్పిందంట. అందుకని ఈరోజు అంటే దీపావళికి ముందొచ్చే ధనత్రయోదశి, త్రయోదశి రోజు ఈ దీపం పెడతారండి. మీరు కూడా అందరూ ఈ పద్ధతిని ఆచరించండి. ఏదైతే మనం నమ్మకంగా ఆచరిస్తామో మన నమ్మకమే నిజమవుతుంది. ఓకేనా? ఏది కూడా నమ్మకంతో చేయాలండి, నమ్మకం లేకుండా చేసేది కాదు, నమ్మకంతో చేయాలి. ప్రతిదీ కూడా మన పెద్దవాళ్ళందరూ కూడా ఆచరించారు, మనం కూడా ఆచరిద్దాం మన సాంప్రదాయాల్ని. అలాగే దేవుడి యొక్క ఆశీర్వాదం కూడా మనం పొందుదాం. Okay, okay, bye.